Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 91వ కీర్తన 14వ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచుదును అన్న ప్రియ సహోదరి సహోదరులారా, మరి పరిశుద్ధాత్మ దేవుడి దినాన నీతో నాతో ఈ విధంగా మాట్లాడుచున్నాడండి. దావీదును గూర్చి, తనకిష్టుడైన దావీదును గూర్చి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచుదునని మరి తండ్రి అయిన దేవుడు తెలియచేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మన దేవుని మనం ప్రేమించు వారిగా ఉంటామో, ఎప్పుడైతే మన దేవుని మీద ఆనుకునే వారిగా ఉంటామో, ఎప్పుడైతే మన దేవుని వెంబడి నడిచిన వారిగా ఉంటామో, ఎప్పుడైతే మనము ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించే వారిగా ఉంటామో, అప్పుడు మనము ఎటువంటి కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా, అపాయంలో ఉన్నా, శోధనలో ఉన్నా, శ్రమలో ఉన్నా ఆయన మనల్ని తప్పించేవాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతేకాకుండా అతడు నా నామం ఎరిగిన వాడు గనుక, నన్ను ప్రేమిస్తున్నాడు గనుక అతన్ని ఘనపరచుదును అంటున్నాడండి. మనం ఎప్పుడైనా మరి ఎటువంటి సిచ్యువేషన్లో, ఎటువంటి శ్రమలో, ఎటువంటి ఇబ్బందులో ఉన్నా మరి ఎదుటి వాళ్ళు మనల్ని చూసి అసహించుకుంటారు. మనల్ని చూసి బాగా జరిగిందిలే అని కుళ్ళిపోయిన వారు, మరి కుయుక్తి కలిగిన వారు అనేకులు ఉంటారు. కానీ అటువంటి సిచ్యువేషన్లో కాకుండా మనను అతన్ని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో మనల్ని ఉన్నతంగా ఆశీర్వదించి, ఎవరైతే మనల్ని అవమానపరిచారో, ఎవరైతే మనల్ని నిందించారో, ఎవరైతే మన మీద అపోహాలు చెప్పి మరి అనేకమైన మరి ఇబ్బందికరంగా జీవించారో వారందరికీ గుణపాఠం చెప్పిన రీతిగా మనల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడండి. ఎంతగా ఆశీర్వదిస్తాడంటే ఈ మరి పరులు మనం మన వైపు చూసి కుళ్ళిపోయినంతగా, అసూయపడినంతగా ఆశీర్వదిస్తాడండి. ఉన్నతంగా అంచెంచెలు అంచెంచెలు నువ్వు కష్టపడిన కష్టార్జితం ప్రతిఫలంగా ఉంటుంది. నువ్వు నడిచే దారి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు సంపాదించే ధనము దీవెనకరంగా ఉంటుంది. నువ్వు దేవుని ఎడల దేవుని ఆత్మను పొందుకొని, దేవుని అభిషేకాన్ని పొందుకొని, దేవుని శక్తిని పొందుకొని అనేకులు నిన్ను గూర్చి చెప్పుకున్న రీతిగా నిన్ను ఆశీర్వదిస్తాడండి. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక అతన్ని నేను ఘనపరచుదును. ఏ విధంగా ఘనపరుస్తాడంటే మరి ఇతరులు చెప్పుకున్న రీతిగా, ఎక్కడ నువ్వు అవమానపరచబడ్డావో, ఎక్కడ నిందించబడ్డావో, ఎక్కడ నువ్వు మరి మరి కించపడ్డావో అక్కడే నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించువాడై ఉన్నాడు. ఎందుకంటే అతన్ని మనం ప్రేమించినప్పుడు, ఈ లోకానికి మనం దూరంగా బ్రతికి, ఈ లోకపు మనుషులు మంచివారు కాదు, ఈ లోకం మంచిది కాదు, ఈ లోకమైన జీవితం మనకొద్దు, నేను దేవునితో బ్రతుకుతాను, నా దేవుణ్ణి నేను ప్రేమిస్తాను, నా దేవుని ఎంబడి బ్రతుకుతాను, నా దేవుని ఎంబడి జీవిస్తానని ఎప్పుడైతే నువ్వు ఒప్పందం చేసుకుంటావో అప్పుడే నీ దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించి వాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా ఆయన్ని ప్రేమించు వారిగా ఉందాం. అట్టి దీవెన పొందుకుందాం, అట్టి ఆశీర్వాదం పొందుకుందాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. దీవించావే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించావే నన్ను ప్రాణముగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో ఏరులై నన్ను నడుపుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నిలుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణముగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణముగా, నీ కోసమే నన్ను బ్రతకమని. Praise Lord, hallelujah.